నమస్తే. ఎన్నో విషయాలు హెల్త్కి సంబంధించి health tips రూపంలో మీకు అందిస్తూ ఉన్నాను. ఈరోజు మనందరికీ తెలిసిన ఒక టాపిక్ గురించి మాట్లాడబోతున్నాను. అదే సబ్జా గింజలు. చాలామంది ఇష్టంగా తాగుతూ ఉంటారు. ముఖ్యంగా వేసవిలో ఎక్కువగా తాగుతూ ఉంటారు. మనం అందరం అబ్జర్వ్ చేస్తూ ఉంటాం, ఇంట్లో కూడా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అయితే దీనివల్ల ప్రయోజనాలు ఏమిటి, అసలు ఎందుకు ఈ సబ్జా గింజల్ని తాగాలి, ఈ విషయాల గురించి ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. క్రమం తప్పకుండా ప్రతిరోజు సబ్జా గింజల్ని ఇక నుంచి తాగే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ముందు ముఖ్యంగా హెల్దీ హెయిర్ అండి. మనం ఆరోగ్యంగా, నేను చాలా వీడియోస్లో గతంలో కూడా చెప్పున్నాను, మనం ఎంత ఆరోగ్యంగా ఉన్నాము అనటానికి వన్ ఆఫ్ the signal అంటారు కదా, ఒక సైన్ అంటారు కదా, అదే మన హెల్దీ హెయిర్. జుట్టు ఎంత ఆరోగ్యంగా కనిపిస్తుందో మనం అంత ఆరోగ్యంగా ఉన్నట్టట లెక్క. అంటే ఎంత ఒత్తుగా ఉందో ఆ ఒత్తుదనాన్ని, జుట్టు ఊడటాన్ని నియంత్రిస్తుందట సబ్జా గింజలు. ఇక అందరికీ తెలిసిన విషయమే, ఒంట్లో వేడిని తగ్గిస్తుంది సబ్జా గింజలు, రక్తాన్ని శుద్ధి చేస్తుంది, బరువుని తగ్గిస్తుంది, అంతేనా కాలేయాన్ని కాపాడుతుంది, గుండె జబ్బులు రాకుండా నియంత్రిస్తుంది. ఇంకా మరీ ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, మనందరం ఈ మధ్యకాలంలో ఎక్కువగా వింటున్న పదం ఏమిటి? స్ట్రెస్, ఒత్తిడి. ఆ ఒత్తిడిని నియంత్రించడంలో కూడా సబ్జా గింజలు ప్రముఖ పాత్ర పోషిస్తాయట. ఇంకా మరీ ముఖ్యంగా ఏమిటంటే చర్మాన్ని కాంతివంతంగా చేస్తుంది. లైక్ హెల్దీ స్కిన్ అంటారు కదా, హెల్దీ హెయిర్, హెల్దీ స్కిన్. మనం ఎన్ని బ్యూటీ ప్రోడక్ట్స్ వాడినప్పటికీ హెల్దీ స్కిన్ అనేది ఇలాంటివి వాడటం వలన ఎక్కువగా వస్తుంది, ఎక్కువగా బాగుంటుంది. అంతేకాకుండా ఈ మధ్య కాలంలో ఆఫ్టర్ కరోనా అని చెప్పొచ్చు, ఒక రకంగా చాలామందికి ఈ కఫం, దగ్గు ఇలాంటి బారిన పడటం కామన్గా చూస్తూ ఉన్నాం. అంటే రెగ్యులర్గా 2 నెలలకు ఒకసారి జలుబు చేసిందని, పొడి దగ్గు వస్తుందని ఇలాంటివి వింటూ ఉంటాం. సో వీటన్నిటికీ చెక్ పెట్టచ్చు రోజు ఒక గ్లాసు నీళ్ళల్లో సబ్జా గింజలు వేసుకొని తాగటం వలన. అంతేకాకుండా మరీ ముఖ్యమైన విషయం, ఇది కూడా ఆఫ్టర్ కరోనా ఎక్కువగా వింటున్న పదం, గుండె జబ్బులు. గుండె జబ్బులు రాకుండా గుండెని భద్రంగా కాపాడుతుంది సబ్జా గింజలు. మరి ఇన్ని బోలెడన్ని విషయాలు ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం. మరి ఏం చేయాలి, ఎలా తీసుకోవాలి సబ్జా గింజల్ని? ఆ పాయింట్ని ఒకసారి నోట్ చేసుకోండి. సబ్జా గింజలు మామూలుగా నానబెట్టుకొని వాటర్లో వేసుకొని మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు తాగే వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉంటాం, కొంతమందిని అలా చూస్తూ ఉంటాం మనం. కాకపోతే పొద్దున్నే పరగడుపున సబ్జా వాటర్ తాగటం వలన బరువు నియంత్రించడంతో పాటుగా ఇప్పుడు నేను చెప్పిన ఇవన్నీ కూడా ఎర్లీ మార్నింగ్ పరగడుపున తీసుకోవడం వలన ఎక్కువ లాభాలు ఉంటాయట. ఇంకెందుకు ఆలస్యం, ఖచ్చితంగా ఒక గ్లాస్ వాటర్లో 2 స్పూన్ల సబ్జా గింజలు వేసుకొని ఒక గంట అలా పక్కకు పెట్టేసి తర్వాత సేవించే ప్రయత్నం చేయండి. ఆరోగ్యంతో పాటు అందాన్ని సొంతం చేసుకోండి. నచ్చింది కదా టిప్, మరేం చేస్తారు? లైక్ చేసి, మీరు పాటించి, మీరు లైక్ చేసి అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి హెల్త్ టిప్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.